అక్కడక్కడ ఈ ప్రయాణికుల భద్రత కోసము ఈ ట్రైన్ చెకింగ్ కూడా ట్రైన్ చెకింగ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబడిన సమాచారం మేరకు ఈ nellore, గూడూరు, కావలి రైల్వే స్టేషన్లు మరియు రన్నింగ్ ట్రైన్లలో ఈ ప్రయాణికుల వద్ద ఈ మొబైల్ ఫోన్లు దొంగలిస్తున్న నిందితుడిని ఈ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతన్ని సూళ్లూరుపేట ప్లాట్ఫామ్ వన్ మీద అదుపు అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి సుమారు నలభై ఫోన్లు నలభై మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి అంటే ఇంట్రాగేషన్ మీద, దాని తర్వాత సబ్సిక్వెంట్గా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద ఈ మొత్తం మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ నిందితుడి పేరు కావలి అఖిల్ అలియాస్ వెంకటరమణయ్య అలియాస్ అలియాస్ టక్కరి దొంగ అని కూడా ఉంది వాడి పేరు. సో ఏజ్ ట్వంటీ ఇయర్స్, అరుంధతివాడ, గూడూరు పట్టణం. ఇతను గత చరిత్ర కూడా ఇంతకుముందు రైల్వే స్టేషన్లో ట్వంటీ ట్వంటీ నైన్ ట్వంటీ ట్వంటీలో ఒక ఒక రైల్వే మొబైల్ ఫోన్ కేసే ఉంది. ఇతను ఇంతకుముందు కూడా కేసులో అనుమానితుడు, ప్లస్ కేసులో ఉన్న ముద్దాయి. ఇతని కాడి నుంచి స్వాధీనమైన ఫోన్ల వివరాలు మొత్తం సుమారు నలభై ఫోన్లు స్వాధీనం చేసుకున్నాం. వాటిలో వివో, ఒప్పో, శాంసంగ్ సొంతదారుల కోసం కూడా ఐఎంఈ సెర్చ్ పెట్టి ఐఎంఈ నంబర్స్ అన్ని కలెక్ట్ చేసుకొని దీని ద్వారా వాళ్ళు సిడిఆర్స్ తెప్పించేసేసుకొని ఈ వీటి సొంతదారుల కోసము ఈ ఒక్కొక్కటి ఇది చేస్తున్నాము. దీంట్లో పాటు కొన్ని కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ఆ కంప్లైంట్స్ కూడా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ప్రత్యేకంగా గుర్తించడం ఫోన్లు ఒకటి ఐఫోన్, ఒకటి లైట్ పింక్ కలర్ సుమారు డెబ్బై వేలది. దాని దాని తర్వాత మిగతా అన్నీ ఆండ్రాయిడ్ ఫోన్సే. అట్లే అదేవిధంగా ఈ nellore సంబంధించి గూడూరులో మొత్తం ఇరవై మూడు ఫోన్లు, nellore స్టేషన్ సంబంధించి పదిహేడు ఫోన్లు స్వాధీనం చేసుకోవడం అయింది. nellore సంబంధించి ఇద్దరు వాళ్ళు జువనైల్స్ ఇద్దరు, వాళ్ళు ఒకరు సాయి శేఖరు, ఒకరు అఖిల్, ఇద్దరు పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు. వీళ్ళ కాడి నుంచి కూడా మొత్తం పద్ పదిహేడు ఫోన్లు స్వాధీనం చేసుకోవడం ఉంది. ప్రయాణికులు విజ్ఞప్తి చేయడం ఏమంటే వీళ్ళ దగ్గర ఉండే ఫోన్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, ట్యాబ్లు కానీ, ఈ వాళ్ళ క్యారీ చేసే బ్యాగ్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, అంటే గోల్డ్ ఆర్టికల్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళ వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలని మనవి. ఈ ట్రైన్ రన్నింగ్ ట్రైన్ వ్యక్తులు ఏదన్నా ఉంటే, అనుమానాస్పద వ్యక్తులు కానీ ట్రైన్లలో కానీ ఉంటే వాళ్ళకి రైల్ మదద్ నంబర్ ఉంది one three nine one three నైన్ని ఖచ్చితంగా ఆ నంబర్కి ట్రై ట్రయల్ చేసి మీ ప్రాబ్లం వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏ ఇది ఉన్నా కానీ వాళ్ళకి చెప్పడం చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లా అదే
వాల్యూ ఎంత సార్ సుమారు?
ఈ వాల్యూ సుమారుగా nellore సంబంధించిన ఫోన్లు ఒక సిక్స్టీ ఫైవ్ థౌజండ్, గూడూరు సంబంధించిన ఫోన్లు రెండు లక్షల అరవై ఆరు వేలు, అంటే మొత్తం మూడు లక్షల ముప్పై ఒక్క వేలు, మొత్తం త్రీ ల్యాక్స్ థర్టీ.